విశ్వాసం అంటే దేని మీద విశ్వాసము? ఖచ్చితంగా ఈ రక్తాన్ని ఆశ్రయిస్తే, ఖచ్చితంగా నేను ఈయనను వెంబడిస్తే ఏది శ్రేష్టమైనది నాకు దక్కుద్ది. జాలర్లు వాళ్ళు, పేతురు, యోహాను, యాకోబు అనబడిన వాళ్ళు కానీ మిగతా ఆ 12 మంది అపోస్తులుగా పిలువబడ్డ వాళ్ళంతా చేపలు పట్టుకునేవాళ్ళు. వాళ్ళకి ఏమైనా విద్యాబుద్ధులు ఉన్నాయా? ఏమీ లేవు. మొరటి పని మోటుగా పనిచేయటమే. అట్లాంటి వాళ్ళని తెచ్చుకున్నాడు ప్రభు. తెచ్చుకొని వాళ్ళ వెనకాల ఆయన వెనకాల తిప్పుతా ఉన్నాడు. అనేక బోధలు వింటున్నారు, అద్భుతాలు చూస్తున్నారు, ఆశ్చర్యమైన కార్యాలు చూస్తూ ఉన్నారు. ఆయన చేసిన అద్భుతాల్లో కొన్ని తిన్నారు. ఏంటి అద్భుతాలు? ఎన్ని చేపలు, ఎన్ని రొట్టెలు, అద్భుతాలు ఆయన చేసి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచిస్తే తిన్నారు. ఎన్నో సూచక కార్యాలు చూశారు. మరి ముఖ్యంగా వారికి కొన్ని అధికారాలు కూడా ఇచ్చాడు దేవుడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ అధికారాలు ఇచ్చినటువంటి ఈయనతోనే అధికారాలు పొందిన వాళ్ళు అడుగుతున్నారు, మేమంతా వదిలిపెట్టి నీ వెనకాల పడి తిరుగుతున్నాం కదా, మాకేమి దక్కుద్ది అన్నాడు. ఎవరు? అందరికి లీడరు పేతురన్న. పేతురన్న, మాకున్న సర్వం వదిలిపెట్టి నువ్వు చెప్పిన మాటలను బట్టి మేము నడుస్తున్నా నీ వెనకాల, మాకేంది వచ్చేది, ఏంటి లాభం ఏంటి, మాకు వచ్చే ఘనత ఏంటంటే, ప్రభు చెప్పాడు, నా నామ నిమిత్తమై అన్నలనైనను, అక్క చెల్లెనైనను, ఏది తల్లిదండ్రులనైనను, భూములనైనా, ఆస్తులైనా, భార్యనని చెప్పలా, ఎందుకంటే ఆమె నీకు చోడు కావాలి కాబట్టి. భర్తనని చెప్పలా, ఆయన నీకు చోడు కావాలి కాబట్టి. మిగతా ఏమైనా వదిలేయి, నువ్వు సేవ చేయడానికి లేదు, లేదా నువ్వు సంఘానికి వెళ్ళటానికి లేదు, నువ్వు రక్షణ పొందటానికి లేదంటే నిర్దాక్షిణ్యంగా వదిలేసి. నేను కూడా అదే ఫాలో అవుతాను, ఎందుకంటే బైబిల్లో ఉంది అన్నమాట. సేవ చేయడానికి లేదు, నువ్వు సంఘానికి వెళ్ళి రక్షణ పొందటానికి లేదంటే నిర్దాక్షిణ్యంగా వదిలేయటమే. ముందు నీ ఆత్మను కాపాడుకోవాలి. దేవుడు నీకు ఇచ్చిన పిలుపును జాగ్రత్త చేసుకోవాలి. శాస్త్రులు వారి విషయంలో ఉన్న దేవుని సంకల్పాన్ని నిరాకరించిరట. తద్వారా ఏమొచ్చింది? ఏ ప్రాంతంలో పోయినా ప్రభు ఈ భూమి మీద బ్రతికి తిరిగి లేచి వెళ్ళిపోయి ఇప్పుడు 2025 సంవత్సరాలు. ఈ 2025 సంవత్సరాల నుంచి శాస్త్రులు, పరిసయ్యులు, ధర్మశాస్త్రోపదేశకులు, సద్దుకాయలు, అలాగనే ద్రోహి అయిన ఇస్కరియోతు యూదా, వీళ్ళ గురించి ఎవరైనా గొప్పగా చెప్పారా? ఎక్కడైనా చెప్పినట్టుందా? ఎందుకని?
వీళ్ళు శాస్త్రులు, ధర్మశాస్త్రోపదేశకులు, సద్దుకాయలు, ఏంది పరిసయ్యులు, వీళ్ళంతా యేసయ్యలో ఏదో లోపం ఉందని, యేసయ్యలో ఏదన్నా బోధలో తేడా దొరుకుద్దని రంధ్రాన్వేషణకు నడుం బిగించారు. అట్లానే ఇప్పుడు ఈ 2025 సంవత్సరాల మటుకు ఇక ముందు కూడా వాళ్ళ గురించి చెడ్డగానే ప్రకటించబడుతూ ఉంటుంది. ఇస్కరియోతు యూదా ధనం కోసం డబ్బు సంచి మీద మోజు కలిగి వెళ్ళి భ్రష్టుడే ఉరిపోసుకొని చచ్చాడు. వాడు ద్రోహి అయిన ఇస్కరియోతు యూదా, లేదంటే ఆయనను అప్పగించిన ద్రోహి అయినటువంటి ఇస్కరియోతు యూదా. ఇదే ఘనత వచ్చేటువంటి బిరుద చండాలమని ప్రకటించబడుతుంది. ఇక్కడ ఏం చేశారు వీళ్ళంతా అంటే దేవుని యొక్క సంకల్పాన్ని నిరాకరించారు. కాబట్టి ఇలా అపకీర్తి పాలవుతున్నారు. ఈ పేతురు, యాకోబు, యోహాను అనబడిన వాళ్ళు, మిగతా 12 మంది, 11 మంది కావచ్చు, ఆ తర్వాత చేర్చబడిన వాళ్ళు కావచ్చు, పౌలు కానీ ఆయనతో పాటు మిగతా శిష్యరికంగా చేర్చబడిన వాళ్ళు, దారి తప్పి మళ్ళీ తిరిగి వచ్చిన వాళ్ళు అందరి గురించి ఘనంగానే ప్రకటించబడుతుంది. వీళ్ళకి ఏం చేశాడు ప్రభు అంటే అధికారాలు ఇచ్చాడు. అలాగనే నా నామం నిమిత్తం మీరు ఏదైనా ఇక్కడ వదిలేసుకుంటే ఇహమందును పరమందును 100కు 100% మీకు ఏంది ఆశీర్వాదం దక్కుద్ది. ఈ భూమి మీద కూడా మీకు ఘనతలు దక్కుతాయి. ఆ మాటను వాళ్ళు విశ్వసించారు. వాస్తవానికి వాళ్ళ కళ్ళ ముందు ఆ పరిస్థితులు ఉన్నాయా? లేవు. యేసు ప్రభు వారితో పాటు వీళ్ళని కూడా తిడుతున్నారు, వీళ్ళని కూడా తిడుతున్నారు. అయినా కానీ ప్రభు చెప్పిన మాట పేతురు, మిగతా కడమ అపోస్తులు కానీ, పౌలు కానీ, ఆయనతో పాటు సాహచర్యం చేస్తూ సేవక గణంగా ఉన్నటువంటి వాళ్ళు కానీ, సంఘాలను నడిపిస్తున్న వాళ్ళు కానీ విశ్వసించారు. పౌలు వాస్తవానికి యేసయ్యను చూడలా, దర్శనంలో చూశాడు కానీ ముఖాముఖిగా చూడలా. కానీ పేతురు, యోహాను, యాకోబులు కలిసి తిరిగారు, చేయి చేయి కలిపి ఆయన వస్త్రాలు చాకుచట తిరిగారు. వాళ్ళకు లేని ప్రత్యక్షత పౌలు గారికి వచ్చింది. ఏది? కేవలం విశ్వాసాన్ని బట్టే, ఈ రక్తాన్ని ఆశ్రయించటాన్ని బట్టి ఏది మేము నీతిమంతులుగా తీర్చబడతాం, తండ్రి అయిన దేవునితో సమాధానపరచబడతాం. కాబట్టే మనము నీతిమంతులుగా తీర్చబడ్డాం. అయితే నీతిమంతులుగా తీర్చబడిన దాన్ని బట్టి నువ్వు నీతిమంతుడు, నీతిమంతురాలు కావు. దేవుని చేత నీతిమత్వం అనేది ఆపాదించబడాలి. ఆమేన్, హల్లెలూయా.